Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. బాబు దెబ్బకి మంత్రుల బిక్కముఖం. విషయం ఏంటి అంటే, ప్రభుత్వం అనగానే ఎవరండి? క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళు చేస్తున్న పనితీరు. సో ప్రధానంగా ఆయా శాఖలకి వాళ్ళ పనితీరు ఎలా ఉంది, దాని పురోగతి ఏంటి అని చెప్పేసి ప్రజలకు తెలియచెప్పవలసిన బాధ్యత సదరు మంత్రులపైన ఉన్నది. మరి ఏదైతే తాజాగా జరిగిన క్యాబినెట్ సమావేశంలో సీఎం గారు మంత్రులపైన కొంచెం సీరియస్ అయినట్లుగా సమాచారం. దానికి అనేక కారణాలు. ఒకటి, ప్రధానంగా వీరు ఈ శాఖకు సంబంధించిన వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి, మరి భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, దానివల్ల ప్రజలకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి తెలియచేయవలసిన బాధ్యత సదరు మంత్రులపైన ఉంటుంది. మరి అటువంటిది వారు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, మరి ప్రధానంగా ఈ మంత్రులు ఆ శాఖకు సంబంధించి ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు కదా. మరి ఆ ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత కూడా వారిపైనే ఉంటుంది. పదే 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 ఓ ప్రక్కన ప్రతిపక్ష నేతలు ఈ యొక్క ప్రభుత్వం పైన విమర్శలు కురిపిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలోనే ఉన్న మంత్రులు ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్పాలి, వాటిని తిప్పికొట్టవలసిన బాధ్యత కూడా వారిపైన ఉంటుంది. మీరు కనుక గమనించినట్లయితే 2019 నుంచి 24 మధ్యలో అప్పుడు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు? అఫ్కోర్స్ వాళ్ళు మాట్లాడిన మాట తీరు చాలా వరకు కూడా ఆ పార్టీకి డ్యామేజ్ చేసింది. ఆ విధంగా మాట్లాడమని చెప్పట్లా, కానీ విమర్శలు ఏ విధంగా ఉన్నాయి, ఆ విమర్శని ఎలా తిప్పికొట్టాలి, వాళ్ళంటే ఏ విధంగా మాట్లాడేవాళ్ళు? అఫ్కోర్స్ వాళ్ళు అమలుపరుస్తున్న సంక్షేమ పథకాల గురించి, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమాల గురించి చెబుతానే ఇక్కడ పదే పదే వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి. సో ఈ నేపథ్యంలో అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఊ అంటే ప్రెస్ మీటు, ఆ అంటే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. పేర్ని నాని గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు మొదటి క్యాబినెట్లో. అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా ఇలా ఈ మంత్రులు ఈ జిల్లా కాదు ఆ జిల్లా కాదు, అంతెందుకు అనిల్ కుమార్ యాదవ్ మొదటి క్యాబినెట్లో మంత్రి, ఆయన ఏ విధంగా మాట్లాడేవాళ్ళు. సో ఇలా ఏ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులందరూ కూడా ఏ ఒక్కరు తగ్గేవాళ్లే కాదు. ప్రభుత్వం చేస్తున్న పనులతో పాటుగా వీళ్ళు వ్యక్తిత్వ హననాలతో పాటుగా ఇక్కడ ప్రతిపక్ష నేతల్ని ఎక్కడా కూడా నోరెత్తనేయకుండా మాట్లాడేవాళ్ళు. మరి ఇప్పుడు క్యాబినెట్ కనుక మనం పరిశీలించినట్లయితే పెద్దగా మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న పరిస్థితి కనిపించట్లా. ఏమైనా కొంచెం మాట్లాడితే నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు, విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు అప్పుడప్పుడు, అట్లాగే హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారు. సో వీళ్ళు మినహాయించి ఇంకా పెద్దగా మాట్లాడుతున్న మంత్రులు ఎవరైనా ఉన్నారంటే వెతుక్కోవాల్సిన పరిస్థితి. సో ప్రధానంగా ఏంటి అంటే ప్రతిపక్షాలు, అఫ్కోర్స్ వైసీపీ నాయకులు అవని ఇవని విపరీతంగా విమర్శలు చేస్తూ ఉంటే ఆ విమర్శలు కనీసంలో కనీసం తిప్పికొట్టలేని పరిస్థితి. అంతెందుకు, వక్ఫ్ బిల్లు, ఆ వక్ఫ్ బిల్లుకి సంబంధించిన వ్యవహారం కావచ్చు, టీటీడీకి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ప్రవీణ్ పగడాల హత్యకు సంబంధించిన వ్యవహారం కావచ్చు. ఇక్కడ కనుక ఈ మూడు ఇన్సిడెంట్స్ మనం తీసుకున్నట్లయితే మూడు రిలీజన్లు కవర్ అయిపోయినాయి. వక్ఫ్ బిల్ దగ్గర ముస్లిం సోదరులకు సంబంధించిన అంశం, టీటీడీ దగ్గర హిందూ సోదరులకు సంబంధించిన అంశం, ప్రవీణ్ పగడాల దగ్గర క్రిస్టియన్ సోదరులకు సంబంధించిన అంశం. ఇలా మతానుసారంగా వాళ్ళు ఏదైతే లేవనెత్తి పదే పదే విమర్శలు కురిపిస్తున్నారో వాటిని కూడా కనీసం తిప్పి కొట్టలేని పరిస్థితి. దానివల్ల ప్రభుత్వానికి ఎంత డ్యామేజ్ అవుతుంది? అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న పనితీరులు అంటే ఆ యొక్క మంత్రులు వాళ్ళు ఆ శాఖలకు సంబంధించి ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది అని చెప్పేసి చెప్పవలసిన బాధ్యత కూడా మరి ఆ మంత్రుల పైన ఉంటుందిగా. మరి వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పలేకపోతున్నారు అని అంటే అక్కడ ప్రజలకి ఏమని సందేశం వెళ్తుంది? నిజంగానే విపక్షాలు కురిపిస్తున్న విమర్శలు వాస్తవం అయి ఉంటుంది, వీళ్ళు కనీసం నోరు కూడా తెరవలేకపోతున్నారు అని ప్రజలు ఆలోచించే ప్రమాదం ఉంది కదా. మరి అటువంటి ప్రమాదం నుంచి గట్టెక్కాలి అంటే ఆ బాధ్యత ఎవరిపైన ఉంటుంది? వీళ్ళపైనే ఉంటుంది. సో వీళ్ళు ఏ కాడికి వాళ్ళ యొక్క జిల్లాలకు సంబంధించిన వ్యవహారాలు చూసుకోవడం, లేకపోతే ఆ శాఖకు సంబంధించిన వ్యవహారాలు చూసుకోవడం, నిజంగానే ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు వీళ్ళు లేవనెత్త ఇప్పుడు మంచి చేసినప్పుడు చెప్పుకోలేకపోవడం కూడా అది పెద్ద డ్రాబ్యాక్గానే పరిగణించాలి. ఇప్పుడు ప్రధానంగా అమరావతికి సంబంధించిన ఫండ్స్ ఏ విధంగా కేంద్రం నుంచి తీసుకురాగలుగుతున్నారు, గతంలో ఏం చేశారు అని చెప్పేసి వాటి వ్యత్యాసాలు ఏమైనా చెప్పగలుగుతున్నారా? అట్లాగే మరి ఈ పోలవరానికి సంబంధించిన పురోగతి, ఆ పురోగతి గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఎంత త్వరితగతిన పూర్తి చేస్తున్నాము, ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేయగలుగుతాం, దానివల్ల ఎంతమంది రైతులకి లబ్ధి చేకూరుతుంది, ఇదంతా చెప్పగలుగుతున్నారా? ఇక అదేమిటి అంటే chandrababu naidu గారు క్యాబినెట్ అనగానే ముందుగా సరే ముఖ్యమంత్రి chandrababu naidu గారి పనితీరు, దాని తర్వాత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇక ఆ తర్వాత IT మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు. సో వీళ్ళు మినహాయిస్తే ఇక మిగతా వారు పెద్దగా ఎక్కడ స్పందించిన దాఖలాలు కనిపించట్లా. పవన్ కళ్యాణ్ గారు అంటారా, సాధారణంగా ఆయనకి మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఏ చిన్న విషయం చేసినా వైరల్గానే కనిపిస్తూ ఉంటుంది. ఆయన అటవీ శాఖకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే సురక్షిత మంచినీటి పథకం వాటికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటిలో ఆయన ఎక్కడైనా సరే ఏదైనా ఇమీడియట్గా చర్యలు చేసినప్పుడు అది వైరల్ అవుతుంది. సో దానివల్ల ప్రజలకు రీచ్ అవుతుంది. అలాగే నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి మరియు IT శాఖకు సంబంధించిన మినిస్టరు. సో ఈ రెండు శాఖలకు సంబంధించి అటు పెట్టుబడిదారులను తీసుకురావడం కావచ్చు, ఏ విధంగా యువతకు ఉపాధి కల్పిస్తున్నామని చెప్పేసి కావచ్చు, అట్లాగే పదే పదే ఎవరైతే ఆపదల్లో ఉన్న ప్రజలకు సంబంధించి లేకపోతే ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమాత్రం ట్విట్టర్లో పోస్ట్ చేసినా ఇమీడియట్గా లోకేష్ గారు స్పందించే విధానం. సో వీటన్నిటినీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. సో అది బాగానే ఉంది రీచ్. కానీ ఈ మిగతా శాఖ మంత్రుల వ్యవహార శైలే కొంతవరకు ఇబ్బందికరంగా రాష్ట్ర ప్రభుత్వానికి మారింది. అందుగురించే chandrababu naidu గారు కేబినెట్ సమావేశం నిర్వహించినప్పుడు మీ పనితీరు మార్చుకోవాలి, మీ వ్యవహార శైలి మార్చుకోవాలి అని చెప్పేసి చెబుతున్నా కానీ ఆయన ఎప్పుడు క్యాబినెట్ ఫామ్ అయిన ఒక నెల తర్వాత నుంచే మొదలుపెట్టారు. అప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు, మీరు గట్టిగా చేయండి, గట్టిగా చేయండి చెబుతూనే ఉన్నారు. ఎంత చెప్పినా కానీ వాళ్ళ దగ్గర నుంచి అయితే మాత్రం అంతంత మాత్రంగానే ఆ యొక్క స్పందన అనేది లభిస్తూ ఉంది. సో ఈ క్రమంలో చాలా వరకు కూడా అసంతృప్తిగా ఉన్నట్లుగా సమాచారం. సరే, ఎవరికి వాళ్ళు మేము ఆ శాఖను ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అంటే మీరు చేస్తున్న మాట వాస్తవం అయితే అది ప్రజల ముందు కూడా మీడియా ముఖంగా తెలియచేయాలి. అలా తెలియచేయలేకపోవడం కూడా ఒక లోపంగానే భావిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ తరుణంలో ఇక్కడ ఇప్పటి నుంచైనా సరే, ఇప్పటివరకు సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచైనా కానీ ఏ విధంగా ఉంది ఏంటి, ఒక కన్స్ట్రక్టివ్గా ఇదిగో మేము ఇలా వెళ్తున్నాము, మా యొక్క ఎజెండా ఇది, డెవలప్మెంట్, అట్లాగే ఉపాధి, దీని ఎంతకు సంబంధించిన వ్యవహారం, రాజధాని ఖచ్చితంగా పునర్నిర్మాణం అనేది జరిగి తీరుతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి కదా. సో ఇక్కడ ఏ శాఖకు సంబంధించిన వ్యవహారం కూడా ప్రధానంగా ఆ మంత్రులు చెప్పవలసిన చోట చెప్పలేకపోవడం అది కూడా కొంత ఇబ్బందికరంగానే మారుతూ ఉంది. మరి ఈ తరుణంలోనే అటు chandrababu naidu గారు చాలా చాలా సీరియస్గా ఉన్నారు. సో ఖచ్చితంగా మంత్రులు ఇప్పటి నుంచైనా సరే కొంచెం పనితీరు మార్చుకొని ప్రజలకి అనుగుణంగా, ప్రజలకి దగ్గరగా అన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే చాలామంది ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నారు. ప్రధానంగా ఏంటి అంటే chandrababu naidu గారు ఇప్పుడు ఆయన విదేశీ పర్యటన చేయబోతున్నారు. సరే, ఆయన జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి కొంత ఒక 4 రోజులు ప్రశాంతంగా అటు ఇటు గడిపి వస్తారేమో. సో ఈ లోపల మంత్రులందరూ కూడా ఖచ్చితంగా గట్టిగా మరి ఆ యొక్క శాఖలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, మరి ఆ మాట్లాడే తీరు కావచ్చు. ముందుగా ఏంటి అంటే వాక్చాతుర్యం. సో ఒక మంత్రి అన్నప్పుడు ఖచ్చితంగా వాక్చాతుర్యం కూడా కలిగి ఉండాలి. కలిగి ఉంటే అప్పుడు ఏమవుతుంది, అది ప్రభుత్వానికి మంచి అడ్వాంటేజ్గా మారుతుంది. ఏ విషయం ఉన్నా సరే ఇమీడియట్గా ప్రజలకు తెలియజేసే విధానం కావచ్చు, అలాగే అవతల పార్టీ వాళ్ళు ఏదైనా సరే ప్రశ్నించినప్పుడు దాన్ని కౌంటర్లు చేసే విధానం కావచ్చు. వీటన్నిటి పరంగా ఖచ్చితంగా ప్రభుత్వం ఒక విధంగా గట్టిగా సమాధానం చెప్పవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఈ విషయాల్లో వాళ్ళ కొంత వెనకడుగులో ఉన్నారు అని చెప్పేసి అయితే మాత్రం chandrababu naidu గారు ఆ యొక్క క్యాబినెట్ మీటింగ్లో ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నట్లుగా సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడైనా సరే వాళ్ళు కొంచెం సీరియస్గా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ప్రజలకి ప్రతి విషయాన్ని తెలియజేసేలాగా చూస్తారా? ఎందుకంటే ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పథకాలకు సంబంధించిన అంశం కావచ్చు, అలాగే ఈ యొక్క ఉపాధికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, పెట్టుబడిదారులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో వాటన్నిటిని ఆ అనుమానాలన్నీ కూడా నిర్వీర్యం చేయగలిగి ప్రజలకి ఒక భరోసాని కల్పించే నాయకులుగా కనుక ఈ మంత్రులు వ్యవహరిస్తే అప్పుడు ప్రభుత్వానికి ఏదైనా మంచి పేరు వస్తుంది. అలా కాకుండా chandrababu naidu గారిని చూసో, పవన్ కళ్యాణ్ గారిని చూసో, లోకేష్ గారిని చూసో మనకెందుకు ఇంకా వాళ్ళు ఉన్నారులే బ్రహ్మాండంగా ఉంటుందిలే అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది పెద్ద పొరపాటుగా ఉండబోతుంది, మారబోతుంది అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, ఎప్పటికైనా ఆ మంత్రులు పనితీరు మార్చుకొని ఖచ్చితంగా ప్రతి విషయాన్ని ప్రజల ముందు తెలియజేస్తారు అని చెప్పేసి ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు ఏదైతే క్యాబినెట్ సమావేశంలో ఆయన సీరియస్ అయ్యేసరికి మంత్రులు బిక్కముఖం వేశారా లేదా ఇప్పటి నుంచే ఇంకా వాళ్ళు పనితీరు మార్చుకుంటారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.